Welcome to NR properties. Present మనకు కేవలం 31 లక్షలకే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లాట్లో మీకు నచ్చినట్టు ఇల్లు కట్టిస్తామండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలాగే మొబైల్ నెంబర్ కూడా ఇస్తామండి. సో నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. ఇంటి ముందు మనకు 40 ఫీట్ల రోడ్డు ఉన్నదండి. సో ఇక్కడ ఉంటుందండి ప్లాట్ వచ్చేసి మన ప్లాటు. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. కేవలం 31 లక్షలకే విత్ లోన్ ఫెసిలిటీతో మీకు నచ్చినట్టు కొత్త ఇల్లు కట్టిస్తామండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా ఈ ఇల్లు, సేమ్ ఈ ఇల్లు ఎలాగొచ్చిందో ఇట్లనే కట్టిస్తామండి. ఇది కూడా సేమ్ డైమెన్షన్ సేమ్ ఇల్లు అండి. ఇది టోటల్గా 52 గజాల ఇల్లు అండి. మనకు G+1 permission కూడా ఉన్నది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. సేమ్ ఎగ్జాక్ట్ ఆ విధంగానే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసిస్తాము. మీకు ఒక్కసారి డైమెన్షన్ క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. మనకి ఇది టోటల్గా 52 స్క్వేర్ యార్డ్ అండి. 52 స్క్వేర్ యార్డ్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు డైమెన్షన్ చూసుకున్నట్లయితే 19 and 25. Front side వచ్చేసి 19 డైమెన్షన్ అండి. బేసిక్గా 50 గజాలు, 60 గజాలు, 70 గజాల ప్లాట్కు ఇంత మంచి డైమెన్షన్ రాదండి. ముందల 12, 13, 14 ఉంటుంది. కానీ ఈ ప్లాట్కు మాత్రం చూసుకోవచ్చు, ముందల 19 ఉన్నది. మనకు బ్యాక్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి 25 ఉన్నదండి. సో ఇది చాలా మంచి డైమెన్షన్ అండి. ఇది టోటల్గా 52 స్క్వేర్ యార్డ్ మనకు 31 ల్యాక్స్కు 31 లక్షలకు మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. దీంట్లో మనకు ఇంటి ముందు కూడా చూసుకున్నట్లయితే 40 ఫీట్ రోడ్డు ఉన్నదండి ఇంటి ముందు. సో ఓవరాల్గా ఇది వచ్చేసి హైదరాబాద్ Uppal నుండి ఘట్కేసర్ వస్తుంటే annojiguda ఉంటుందండి. annojiguda main రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో ఎవరన్నా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి దీంట్లో కట్టేది. మనకు నియర్ బై చూసుకున్నట్లయితే హైవే వచ్చేసి జస్ట్ 700 మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి, వరంగల్ హైవే. అలాగే మనకు ఇదే 700 మీటర్ డిస్టెన్స్లో రింగ్ రోడ్డు కూడా ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్ కూడా కేవలం 700 మీటర్స్, అంటే ఒక 1 కిలోమీటర్ లోపే వరంగల్ హైవే ఉంటుంది. అలాగే ఔటర్ రింగ్ రోడ్డు ఉన్నది. అలాగే మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు 2 కిలోమీటర్ రేడియస్లో మనకు software company Infosys and Genpact కూడా ఉన్నదండి మనకు ఈ ఏరియాలో. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్ ఉందండి. ఈ ఏరియాలో పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి అండ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు రైల్వే స్టేషన్ కూడా దగ్గరలో ఉంటుందండి, ఘట్కేసర్ రైల్వే స్టేషన్. ఇదండి ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు ఇలా ఉంటుందండి ప్లాటు. 31 లక్షలు మాత్రమే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఈ ప్లాట్కు సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి, అలాగే మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది, చూడండి, చూసి కాల్ చేయండి. సో అలాగే ఎవరైనా హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.